చనిపోయిన వారి ఈ వస్తువులు అస్సలు వాడొద్దు, ఉపయోగిస్తే కష్టాలు తప్పవట. గరుడ పురాణం ప్రకారం మరణించిన వ్యక్తి యొక్క కొన్ని వస్తువులను కుటుంబ సభ్యులు అస్సలు వాడకూడదు. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం మరణించిన వ్యక్తి ధరించే దుస్తులు అస్సలు వాడకూడదు. చనిపోయిన వ్యక్తి వద్ద ఉన్న బట్టలు దానం చేయడం లేదా విసిరివేయడం ఉత్తమమట. ఇదే కాకుండా అతను ధరించే బూట్లు, చెప్పులు, వాచీలు ఉపయోగించకూడదట. మరీ ముఖ్యంగా చనిపోయిన స్త్రీ పురుషుల బెడ్షీట్ అస్సలు వాడకూడదంట. గరుడ పురాణం ప్రకారం ఈ వస్తువులన్నింటికీ చనిపోయిన వ్యక్తితో సంబంధం ఉంటాయని, వీటిని కుటుంబ సభ్యులు ఉపయోగించినప్పుడు మృతుడి ఆత్మ అక్కడికి వస్తుందని, మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తుందని చెబుతున్నారు. దీని కారణంగా ప్రతికూలత మీ జీవితంలో ప్రవేశిస్తుందని, మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయని చెబుతున్నారు. వీటితో పాటు చనిపోయిన వ్యక్తి వద్ద బంగారు ఆభరణాలు ఉంటే వాటిని పారివేయడం సాధ్యం కాదు. కాబట్టి ముందుగా వాటిని కరిగించి వేరే వస్తువులుగా మార్చాలని జ్యోతిష్యుడు సూచిస్తున్నాడు. దీనివల్ల ప్రేతాత్మల ప్రభావం చాలా వరకు తగ్గుతుందని చెబుతున్నారు. మిగిలిన వస్తువులను మాత్రం ఇంటి నుండి దూరంగా పారివేయాలని లేదా గంగలో కలిపివేయాలని సూచిస్తున్నారు. మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా అది మన మంచి కోసమే అయి ఉంటుంది. మరణించిన వ్యక్తి వస్తువులను దానం చేయడం ఉద్దేశం ఏమిటంటే మనం వారితో అనుబంధాన్ని వదులుకోమని మన మనసుకి తెలిసేలా చేయడం, వారు లేని జీవితంలో మనం ముందుకు సాగాలని, వారి జీవిత ప్రయాణం మనతో ముగిసిందని, ఇప్పుడు వెళ్ళిపోయిన వారి ఆత్మ మనల్ని మర్చిపోయి వారి తదుపరి పునర్జన్మకు వెళ్ళాలని చెప్పడమే దీని వెనుక ముఖ్య ఉద్దేశం. లేదంటే చనిపోయిన వ్యక్తి దుస్తులను పదే పదే ధరించడం వల్ల నిరాశకు లోనవుతారు. వాటిని చూసిన ప్రతిసారి ఆనాటి ఘోరమైన నష్టాన్ని గుర్తుకు వస్తుంది. అందువల్ల మరణించిన వారి దుస్తులను ధరించకుండా ఉండడం మంచిది. Please subscribe to my channel.